శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కలశం ఏ పూజకైనా మనం పెట్టుకుంటాం కదా, అది ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కలశం పెట్టుకోవడానికి ముఖ్యంగా మనకి రాగి చెంబే ఉపయోగించాలి. అందరి దగ్గర వెండి చెంబు ఉండకపోవచ్చు. రాగి చెంబుతో కలశాలంకరణ చేయవచ్చును. కలశంకి పసుపు రుద్ది గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. స్వస్తిక్ గుర్తుని కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. స్వస్తిక్ గుర్తు శుభానికి చిహ్నం. మన ఇంటి మెయిన్ డోర్స్కి కానీ ఇలా స్వస్తిక్ గుర్తును పెట్టుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ఇప్పుడు రాగి చెంబుకి కలశానికి మనం కంకణం కట్టుకోవాలి. కంకణంకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి ఆ కలశాన్ని పీట పైన బియ్యం పోసి దానిపైన ఈ కలశాన్ని నుంచి కలశంలో బియ్యం కానీ నీళ్ళని కానీ పోసుకోవాలి. తర్వాత 5 తమలపాకులు కానీ 5 మామిడాకులు కానీ కలశానికి పైన ఇలా అలంకరించి దానిపైన కొబ్బరికాయ పెట్టాలి. ఇలా కలశాన్ని మనం తయారు చేసుకోవాలి.